నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. ఇన్స్టెంట్గా ఒక 10 నిమిషాల్లో కేవలం బియ్యం పిండి ఉంటే చాలండి. ఈ విధంగా మనం మంచి రుచికరమైన దోశల్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా హెల్దీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా, చాలా హెల్దీ అండి, మంచి టేస్ట్గా ఉంటాయి. మనం ఇది ఏదైనా పికిల్తో తింటే చాలా బాగుంటుందండి. టమాటో పికిల్తో కానీ మామిడికాయ పికిల్తో చాలా బాగుంటుంది. కాబట్టి ఈ బియ్యం పిండితో మనం ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ఇక్కడ నేను ఒక పావు కేజీ బియ్యం పిండి తీసుకున్నానండి. మామూలుగా మీరు ఇంట్లో ఆడించుకున్నదైనా పర్వాలేదు, అలాగే బయట సూపర్ మార్కెట్లో దొరికేదైనా తీసుకోవచ్చండి. ముందుగా ఒక గిన్నె తీసేసుకొని ఈ బియ్యం పిండిని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక 2 టమాటోల్ని, చిన్న టమాటోలండి, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ తురిమిన అల్లము, 1 టేబుల్ స్పూన్ సన్నగా చాప్ చేసిన కొత్తిమీర, తర్వాత ఒక మీడియం సైజు క్యారెట్ని ఇలా సన్నగా చాప్ చేసేసుకోవాలి. తర్వాత ఒక 4 పచ్చిమిరపకాయని చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, అలాగే క్యాప్సికం కూడా సన్నగా చాప్ చేసుకోవాలండి, 1 టేబుల్ స్పూన్. తర్వాత ఒక బంగాళాదుంపని పైన పీల్ చేసేసుకొని చూడండి ఈ విధంగా తురిమేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇలా నీళ్లు పిండేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి ఈ విధంగా అంతా పిండిని కలిపేసుకున్న తర్వాత ఇందులో నీళ్లు వేసుకోవాలి. మామూలు మన దోశ పిండి బ్యాటర్ ఎలా కలుపుతామో అలా కలుపుకోవాలి. చూడండి మామూలుగా మనం అవన్నీ వేసాం కాబట్టి బాగా మిక్స్ అవ్వాలి కాబట్టి ఫస్ట్ చేత్తో బాగా మిక్స్ చేసేసాం. ఇప్పుడు ఇలా గరిటెతో ఈ విధంగా పిండినంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని మనం దోశ బ్యాటర్ ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. మరి నీళ్ళు అనేది ఎక్కువగా వేయకూడదు. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూను బేకింగ్ సోడా వేసుకోవాలి, దోశల సోడా అండి.
ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసేసుకోవాలి. మామూలుగా మినప్పిండి అవన్నీ ఏం లేకుండా ఇన్స్టెంట్గా ఈ విధంగా మనం ఒక 10 నిమిషాల్లో హెల్తీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి, పిండి అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇలా బ్రష్తో ఆయిల్ని గ్రీస్ చేసేసుకోవాలి. ఇప్పుడు పిండి తీసేసుకొని ఈ విధంగా వేసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ని వేసేసుకోవాలి. పైన లిడ్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో 1 నిమిషం ఉంచాలి. ఓకే అండి, చూద్దాము. ఇప్పుడు ఇంకొక సైడ్కి తిప్పేసుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, పైన కూడా క్రిస్పీగా ఉంది. అంతే అండి. చూడండి ఎంత మంచి కలర్ ఉందో, మంచి వాసన వస్తుంది. మనం అవన్నీ వేసాం కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇదే విధంగా ఇంకొకటి వేసేసుకుందాం. మనం దోశ వేసేటప్పుడు ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టుకొని వేసేసుకోవాలి. మీకు కావాలంటే చిన్న చిన్నవి కూడా వేసేసుకోవచ్చు. మామూలు దోశ పెనం పైన కూడా వేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. ఆయిల్ కూడా మనం లైట్గా వేసుకుంటే సరిపోతుంది. లిడ్ పెట్టేద్దాం. ఓకే అండి, దీన్ని కూడా ఇంకొక సైడ్కి తిప్పేసుకుందాం. అంతే అండి, అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి. ఓకే అండి, ఈ విధంగా అన్నీ వేసేసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా, చాలా హెల్దీ అండి, చాలా కమ్మగా టేస్టీగా ఉంటాయి. ఒక 10 నిమిషాల్లో మనం బియ్యం పిండి ఉంటే ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. పిండిని రుబ్బుకోవడం, మినప్పిండి అదంతా లేకుండా ఈ విధంగా ఏదైనా పికిల్తో, టమాటో పికిల్తో కానీ లేదు మామిడికాయ పికిల్తో కానీ కారం చట్నీతో తింటే చాలా బాగుంటాయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక మంచి వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.